నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేషరాశి వాళ్ళ కోసం మరీ ముఖ్యంగా ఏలినాటి శని అంటే 7.5 సంవత్సరాలు. మరి మాకు ఈ 7.5 సంవత్సరాలు కూడా ఈ అశ్విని నక్షత్రం అవ్వచ్చు, భరణి నక్షత్రం అవ్వచ్చు, అలాగే కృత్తిక నక్షత్రం ఒకటో పాదం వారికి. మరి మాకు 7.5 సంవత్సరాలు కూడా ఉద్యోగాల్లో గానీ, చదువులో గానీ, మ్యారేజ్ సంబంధాల్లో గానీ, ఆర్థికంలో గానీ, అలాగే మేము అనుకున్నటువంటి పనులు ఏమి కూడా ముందుకెళ్ళవా? ఇంకా ఎన్నో కష్టాలు పడాలా? మా జీవితంలో మేము ఇంకా ఎన్నో కష్టాలు పడాలా? 7.5 సంవత్సరాలు అంటే కరోనా దగ్గర నుంచి ఏదో కొంచెం బాగున్నది, బాగున్నది అనుకుంటున్నాం. మరి ఇప్పుడు మరి మేము 7.5 సంవత్సరాలు ఇంకా కష్టపడాలా అని చాలామంది కామెంట్స్‌లో అడుగుతున్నారు. ఎందుకంటే దానికి రకరకాలైనటువంటి కారణాలు. ఎందుకంటే కష్టం లేనటువంటి మనిషి ఎక్కడైనా ఉన్నాడా అని మనం ప్రపంచంలో చూసుకున్నట్లయితే మాత్రం ఎక్కడా ఉండదండి. అలాగే ప్రతి ప్రాబ్లమ్‌కి సొల్యూషన్ లేకుండా ఎనీ ప్రాబ్లమ్ ఉంటుందంటే ప్రతి ప్రాబ్లమ్‌కి ఒక సొల్యూషన్ ఉంటుంది. అలాగే సొల్యూషన్ లేని ప్రాబ్లమ్ అనేదే ఉండదు. మరి ఇంత చక్కగా మనకు అన్నీ తెలిసిన ఎందుకంటే మనకి మిగతా ద్వాదశ రాశుల్లోని చాలా అద్భుతమైనటువంటి మేధస్సు గలవారు మనకి మేషరాశి వాళ్ళు. ఎందుకంటే పెద్ద పెద్ద వ్యాపారాల్లో గాని, మంచి మంచి ఉద్యోగాల్లో గాని, ఒకవేళ చదువు లేకపోయినప్పటికీ కూడా చాలా మందిలోని అపారమైనటువంటి తెలివితేటలు ఉన్నవారు కూడా మనకి మేషరాశిలో చాలామంది మనకు తారసపడతారు. మరి వీరికి కూడా చాలా భయం. ఏంటంటే 7.5 సంవత్సరాలు కూడా మేము ఏలినాటి శనిలోని కొంచెం కష్టాలు పడాలా అని. కానీ నేను వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నానండి. శని భగవానుడు మనం భగవంతుడు అని ఏ రోజైతే కొలుస్తున్నామో, అనుకుంటున్నామో, ఏ భగవంతుడు కూడా తన పిల్లల్ని నాశనం చెయ్యాలనో, కష్టాలు పెట్టాలనో, వాళ్ళ జీవితాలను తుడిచివేయాలనో ఏ భగవంతుడు కూడా కోరుకోడండి. ఎందుకంటే మనం శని భగవానుడు అని ఏ రోజు అన్నామో, ఏ భగవంతుడు కూడా తన పిల్లలు పాడైపోవాలనో, నాశనం అయిపోవాలనో ఏ భగవంతుడు కూడా కోరుకోడు. కానీ 7.5 సంవత్సరాలు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అంటే మనం న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా దాన ధర్మాలు చేసుకుంటూ ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ మీ ఇష్టమైనటువంటి, అలాగే మీరు ప్రతిరోజు ఇంట్లో కొలుచుకున్నటువంటి మీ దేవుడు, మీ భగవంతుని కూడా ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకోవడం. చాలామందికి ఇంటి దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి ఉంటారు, కొంతమందికి శ్రీకృష్ణుడు ఉంటారు, కొంతమందికి రాముడు ఉంటారు, కొంతమందికి ఆంజనేయ స్వామి, కొంతమందికి శివుడు, కొంతమందికి దుర్గాదేవి. అలాగే మీకు ఇష్టమైనటువంటి మీ భగవంతుడిని ప్రతిరోజు కూడా నామస్మరణ చేసుకుంటూ ఆధ్యాత్మికంగా మీ పనులు మీరు చాలా చక్కగా నిర్వర్తించుకుంటూ మీరు చాలా వెళ్ళిపోతే మాత్రం అసలు నా మీద శని ప్రభావం ఉన్నది అనేటువంటి థాట్ కూడా మీ మీదకి రాదండి. ప్రపంచంలో ఎవరి మీద పడనటువంటి శని మీ మేషరాశి వాళ్ళ మీదకే వచ్చేస్తుందండి. మరి ఏదో రకరకాలైనటువంటి విషయాలన్నీ కూడా తలలో పెట్టుకొని ఏదో జరిగిపోతుంది, జరగలేని దాన్ని ఏదో జరిగిపోతాదేమో అని ముందుగానే ఆలోచించుకొని మనం చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కరెక్ట్ కాదు, కాదు, కాదని మరీ మరీ చెప్తున్నాను. అలాగే అశ్విని నక్షత్రం వాళ్ళకి అవ్వచ్చు, భరణి అవ్వచ్చు, కృత్తికా నక్షత్రం ఒకటో పాదం అవ్వచ్చు. ఎందుకంటే చాలామందికి సెప్టెంబర్ నెల నుంచి కూడా మీకు చాలా బ్యాడ్ డేస్ వస్తున్నాయని, లేదంటే ఇంకా కొంచెం ఎక్కువ కష్టాలు పడతారనో, లేదంటే ఇంకా కొంచెం ఇబ్బందులు పడతారనో, అలాంటివి ఏదీ లేదు. మీకు సెప్టెంబర్ నెల నుంచి కూడా ఒక గోల్డెన్ డేస్ అనేవి రాబోతున్నాయి. ప్రతిరోజు కూడా మేష రాశి వాళ్ళకి గోల్డెన్ డేనే. ప్రతిరోజు కూడా వాళ్ళకి గోల్డెన్ డే. వాళ్ళు ఎప్పుడు కూడా ఎంత మనశ్శాంతిగా అంటే మనం కొన్ని కొన్ని విషయాల్లోనే మనమే కొన్ని విషయాలు తల మీద తెచ్చుకొని, అంటే మనకి అందనటువంటి వారిని కూడా మన తల మీద పెట్టుకొని కష్టాలు తెచ్చుకునేటువంటి పరిస్థితి మనకి మనమే నెలకొల్పుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనకి ఎవరో ఏదో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మనం వెళ్ళి వాళ్ళకి కష్టాలు తీర్చాలనో, లేదంటే వాళ్ళకి ఇబ్బంది నుంచి బయటపడేయాలనో మనం మధ్యవర్తులుగా ఉండి లోన్లు ఇప్పించడమో, డబ్బు ఇవ్వడమో, ధన సహాయం చేయడం వల్ల కూడా అంటే చిన్న చిన్న దాన ధర్మాలు చేసుకోవచ్చు. కానీ మన తలకు మించినటువంటి దాన ధర్మాలు, మనకి తలకు మించినటువంటి ధర్మాలు చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం ఇంకా కొంచెం కష్టాలు అనేవి పడవలసినటువంటి ఆవశ్యకత ఉంటుంది. అలాగే మీరు ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటే, ఎందుకంటే ఏలినాటి శనిలోని చాలామంది ప్రముఖులు కొన్ని కోటీశ్వరులు అయ్యారు, వ్యాపారాలు అభివృద్ధి చెందాయి, లేదంటే మంచి మంచి ఉద్యోగాల్లో సంపాదించుకున్నారు, చాలా అత్యున్నతమైన స్థాయిలో మీరు అందరూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ లేనటువంటి ఏలినాటి శని తాలూకా ప్రభావం మన మీదే వస్తుందా? అంటే మనం ఎప్పుడు కూడా గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలని కొందరు అంటారు. సరే, ఆ కర్మ ఫలితాలని కూడా మనం తగ్గించుకోవడానికి కూడా భగవంతుడు మనకి ఎన్నో దారులు ఇచ్చాడు కదా. అంటే న్యాయంగా, ధర్మంగా ప్రతిరోజు కూడా భగవంతుని యొక్క ఆరాధనతోటి భగవంతుని నిత్యం కొలుచుకుంటూ ధర్మంగా, న్యాయంగా ధర్మాలు చేసుకుంటూ మనం ఎంత భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రతిరోజు కూడా మన జీవనశైలిని మనం చక్కగా నడిపించుకుంటూ వెళ్తే మనకి ఏముంటుందండి? మనం చేసుకున్న గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు కూడా తగ్గుతాయి. అలాగే ఈ జన్మలో చేసుకున్నటువంటి పుణ్య ఫలితాలు కూడా దానికి సమానత్వం అయ్యి మన జీవితం అనేది ఇంకా అద్భుతమైనటువంటి మెరుగు దశలోకి మనకి వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకెవరైనా సరే ఎలాంటి అమ్మో నాకు ఏలినాటి శని ఉందనో, లేదంటే నాకు ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి, ఇలాంటివన్నీ కూడా పక్కన పెట్టి, ఎందుకంటే మరీ మరీ చెప్తున్నాను, శని భగవానుడు ఏ భగవంతుడు కూడా మనం పాడైపోవాలని చూడడు.
మీ పని మీరు ప్రతిరోజు మీ డైలీగా మీరు కష్టపడండి. మీరు బాగా చదువుకోండి. మీరు మంచి ఉద్యోగాలు సాధించుకోండి. మీకు మంచి సంబంధాలొస్తాయి. అలాగే మీరు మీరు ఏటనుకుంటున్నారో మీ కలలలో మీరన్నీ కూడా రాణించుకుంటారు. అలాగే మీకు ఉద్యోగ అవకాశాలు గానీ, ఇల్లు కట్టుకోవడం గానీ, వాహన కొనుగోలు గానీ, మీకు ప్రతిరోజు డైలీ లైఫ్ ఎలాగుంటుందో అలాగే చాలా చక్కగా ఉంటుంది. కానీ కొంచెం ఖర్చుల విషయంలో కొంచెం జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి ఖర్చుల జోలికి వెళ్ళకండి. అవసరమైన దానికి మీ ఖర్చులు పెట్టుకొని మిగతాది కొంచెం సేవింగ్స్ చేసుకోండి. దాని వలన మీకు మీ కుటుంబం, మీరు కూడా ఇబ్బందులు పడకుండా ఉండేటువంటి అవసరం ఉంటుంది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ధైర్యంగా ఉండండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఉంటాను. దిలీప్.